నమస్తే పిల్లలు, ఈ వీడియోలో మనం SavarnadeerghaSandhi, GunaSandhi గురించి నేర్చుకుందాం. SavarnadeerghaSandhi సూత్రము: ఆ, ఈ, ఊ, రులకు అవే అచ్చులు పరంబైన క్రమముగా దీర్ఘం ఏకాదేశంబగు. అంటే ఆకి ఆ కలిస్తే ఆ దీర్ఘము, ఈకి ఈ కలిస్తే ఈ దీర్ఘము, ఊకి ఊ కలిస్తే ఊ దీర్ఘము, రూకి రూ కలిస్తే రూ దీర్ఘము వస్తాయని అర్థం. ఉదాహరణకి కొన్ని పదాలు చూద్దాం. దేవాలయం, దేవా ప్లస్ ఆలయం. వాలో ఆ ఉంది కదా, ఎలా అంటే ఊ ప్లస్ ఆ is equal to వా అవుతుంది. అట్లా ఆ ప్లస్ ఆలయంలో ఆ, ఆ ప్లస్ ఆ కలిస్తే ఏమొస్తుంది అనుకున్నాం? ఆ దీర్ఘం, దేవాలయం అని దీర్ఘం వచ్చింది కదా. రెండు, కాలాగ్ని, కాలా ప్లస్ అగ్ని. లాలో ఆ ఉంది, ఆ ప్లస్ అగ్నిలో ఆ, ఆ ఆ కలిస్తే లా అని దీర్ఘం వచ్చింది. మూడు, మునీశ్వరుడు, ముని ప్లస్ ఈశ్వరుడు. మునిలో నీలో ఈ ఉంది, ఈ ప్లస్ ఈశ్వరుల్లో ఈ, ఈ ప్లస్ ఈ కలిస్తే ఈ దీర్ఘం వస్తుంది, మునీశ్వరుడు అని. మీరు సూత్రం కనుక గుర్తుపెట్టుకున్నట్లయితే సంధిని ఈజీగా గుర్తుపట్టడం జరుగుతుంది. రెండు, GunaSandhi సూత్రము: అకారమునకు ఈ ఊరులు పరంబైన క్రమముగా ఏ ఓ అర్లు వచ్చును. అంటే ఆకి ఈ కలిస్తే ఏ దీర్ఘము, ఆకి ఊ కలిస్తే ఓ దీర్ఘము, ఆకి రూ కలిసిందనుకోండి అర్ దీర్ఘము వస్తాయి. ఉదాహరణకి కొన్ని పదాలు చూద్దాం. వంశోద్ధారకుడు, వంశ ప్లస్ ఉద్ధారకుడు. షాలో ఆ ఉంది, ఎలా అంటే ష్ ప్లస్ ఆ is equal to ష అవుతుంది. ఆ ప్లస్ ఊ కలిస్తే ఏముంది? ఆకి ఊ కలిస్తే ఓకారం వస్తుంది, వంశో, ఓ వచ్చింది కదా, వంశోద్ధారకుడు. రాజేంద్రుడు, రాజా ప్లస్ ఇంద్రుడు. జాలో ఆ ఉంది చూసారా, ఆ ప్లస్ ఇంద్రుడిలో ఈ, ఆ ప్లస్ ఈ కలిస్తే ఏమొస్తుంది అనుకున్నాం? ఏకారం, రాజేంద్రుడు. జయేంద్రుడిలో ఏ తెలుస్తుంది కదా. మూడు, మహర్షి, మహా ప్లస్ ఋషి. హాలో ఆ ఉంది, ఆ ప్లస్ రు, ఆకి రూ కలిస్తే ఏమొస్తుంది అనుకున్నాం? ఆకి రూ కలిస్తే అర్కారం వస్తుంది, అర్ దీర్ఘం. మహర్షి, హర్ష అని అర్ వచ్చింది కదా. ధన్యవాదములు.